ప్రసాద్ అన్న గారు, మనకి అబ్దుల్ కలాం విగ్రహం లేదన్నా, దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. రోడ్ వైడ్నింగ్ అని సాగుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే గారు తీసేయడం జరిగింది. అది నాలుగు సంవత్సరాలు అయిపోయింది, యాడు ఆ విగ్రహం కూడా కనపడలేదని మేము చెప్పడం జరిగింది. పోలేదు.
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారము. ఈరోజు నేను ప్రెస్ మీట్లో సైఫుద్దీన్ మరియు TDP నాయకులు ప్రెస్ మీట్లో చాలా ఎక్కువ మాట్లాడడం జరిగింది. అది అనంత వెంకటరామిరెడ్డి అన్న పేరు తీసుకోవడం. దో సైఫుద్దీన్, నువ్వు ఏమి మాట్లాడతావో నీకు అర్థమవుతుందా? వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనంత వెంకటరామిరెడ్డి అన్న అబుల్ కలాం ఆజాద్ పెద్దాన స్టాచ్యూ తీసినారంటున్నావే, అది ఎవరు తీసినారు ముందు అది తెలుసుకొని ప్రజా ముందర ఏదైనా మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది. అబుల్ కలాం ఆజాద్ పెద్దాయన గారి స్టాచ్యూ ముందర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కూడా అక్కడ ఉంది. ఇంకా కొంచెం ముందు రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ ఉంది. అదే హైవే రోడ్లో టవర్ క్లాక్కి దగ్గరలో ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ ఉంది. అదే మధ్యలో చాలా నాయకులు, కొంత మత పెద్దలవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కనపడలేదా నీకు? అబుల్ కలాం ఆజాద్ స్టాచ్యూ ఒక్కటే తీసినారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అనంత వెంకటరామిరెడ్డి అని అంటున్నావు. గౌరవం ఇచ్చి మాట్లాడేది నేర్చుకో. ఆయన వయస్సుకు తగ్గట్టుగా మాట్లాడండి మీరు సైఫుద్దీన్. నేను నువ్వు అంటున్నా, నా వయస్సు నీ వయస్సు ఒకటి ఉంటుంది కాబట్టి నువ్వు అంటున్నా. పెద్ద వయసులో పెద్దోళ్ళకి గౌరవం ఇచ్చేది మాట తెలుసుకొని పేరుతో పిలిచేది నేర్చుకో. ఇంకో తూరి ఇంకో తూరి చెప్తున్నా, సబ్జెక్ట్ హైవే వాళ్ళ దగ్గర పోయి, డిపార్ట్మెంట్ ఉంది బైపాస్ హైవే ఎన్ఎస్ సెవెన్ వాళ్ళది, అక్కడ పోయి విచారించుకో. ఆ స్టాచ్యూస్ అంతా రిమూవ్ చేసింది ఎవరు, ఎక్కడ పెట్టినారు అది తెలుసుకొని మాట్లాడు. ఇంకొత్తురు ఇట్లా మాట్లాడితే పద్ధతిగా ఉండదు.
అంటే పద్ధతిగా అంటే వేరే విధం కాదు. నువ్వు గౌరవం లేక గౌరవం ఇవ్వకుండా కూడా మా నాయకులకి మాట్లాడితే కూడా మేము మీ నాయకులకి గౌరవంతోనే మాట్లాడతాం. మాకు అది జగన్మోహన్ రెడ్డి అన్న నేర్పించినది పద్ధతి. కాబట్టే దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టే ఆ స్టాచ్యూ పెట్టాలని పెద్దాన్ని మీరంతా కోరినందుకు ఆయన అదే హైవేలో లింక్ అయ్యే రోడ్లో పెట్టేకి లేదు కాబట్టే టవర్ క్లాక్ నుంచి కొంచెం ముందర అటు సైడ్ పెట్టినారు. మైనార్టీస్ టీడీపీలో ఉండేవాళ్ళు ఆ ప్రభాకర్ చౌదరి అన్న చెప్పాలా మీకు? ఆ స్టాచ్యూకి ఎంత ఖర్చు అయింది, ఎవరెవరు ఎంత ఇచ్చినారు, వాళ్ళ పేర్లు ఉండాలా, అది ప్రోటోకాల్, అది పద్ధతి అనేది తెలియదానికి. మా తండ్రి కూడా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, ఆ స్టాచ్యూకి మా వంతు కూడా సాయం చేయడం జరిగింది. దాంతోపాటు ఇతరుల పార్టీలో మత పెద్దలు, పార్టీలో నాయకులు కూడా పెట్టి ఒక కమ్యూనిటీలో అబుల్ కలాం ఆజాద్ గారిది విగ్రహం ఉండాలనే కోరికతో పెట్టినాం కాబట్టి మీ అట్లా వాళ్ళు ఆ దగ్గుపాటి ప్రసాద్ అన్నకి పోయి చెప్పేది నేర్చుకోండి. అనా ఈ స్టాచ్యూ పెట్టేకి డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళు కానీ కృషి చేసిన వాళ్ళు పెట్టాలని కోరిక ఉన్నోళ్ళంతా మత పెద్దల పేర్లు ఉన్నాయి, అవే పేర్లు అక్కడ అదే బ్లాక్ స్టోన్ మీద వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఉండే పాత పేర్లు ఎవరున్నా అన్నీ అలాగే మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి. ఇది ఒక సిస్టమ్. ఎవరో స్టాచ్యూ కొన్నారంటున్నాం మేము, మత పెద్దోళ్ళు కొనిన్న స్టాచ్యూ ఇది, గవర్నమెంట్ డబ్బుతో కాదు. ఆ స్టాచ్యూ కొన్ని ఎవరు పెట్టినారో వాళ్ళ పేర్లతో పాటు ప్రజెంట్ ఎమ్మెల్యేగా దగ్గుబాటి ప్రసాద్ అన్న కూడా గతంలో ఉండే స్టాచ్యూకి కొత్తగా పెట్టేకి సహకరించినారు కాబట్టి పెద్ద ఆయన ఆయన పేరు కూడా పెట్టుకోవచ్చు. కానీ మేము అంటున్నాం పాత పేర్లు కృషి చేసిన వాళ్ళు పెద్దోళ్ళ పేర్లు కూడా ఖచ్చితంగా ఉండాల. అది మీ పార్టీలో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న చెప్పిన మాట నిజం, తప్పు కాదు. అది తెలుసుకోకుండా అనంత వెంకటరెడ్డి అన్న వైఎస్ఆర్ గవర్నమెంట్లో తీపిచ్చేసినాడు. అవును, అనంత వెంకటరెడ్డి అన్న అబుల్ కలాం ఆజాద్ స్టాచ్యూ ఒకటే తీసినారా? ఆయన ఎందుకు తీస్తారు? యా బాబు తెలుసుకోపో హైవే వాళ్ళతో. ఎక్కడ పోయింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం? అదే రూట్లో రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఎక్కడ పోయింది పెద్దాంది? ఇందిరాగాంధీ స్టాచ్యూ ఎక్కడ పోయిందో తెలుసుకొని మాట్లాడు. ఊరికే నీకు ఏదో నామినేటెడ్ పదవులకి ఆశించుకొని ఏదేదో వెంకటరెడ్డి గురించి మాట్లాడితే నామినేటెడ్ పదవులు వస్తాయని అదే ఏమైనా ఉంటే అలాగే మాట్లాడు. దాని తగ్గట్టుగా సమాధానం వైఎస్ఆర్ సిపి మైనార్టీ నాయకుడిగా నేను జవాబిచ్చేకి రెడీగా ఉంటా. ఎప్పుడైనా సరే మర్యాద ఇచ్చి మాట్లాడేది నేర్చుకోవాలని తెలుపుతున్నాను.